నాణ్యమైన మద్యాన్ని గుర్తించేందుకు ప్రజల్లో అవగాహన కల్పిస్తూ రాష్ట్ర ప్రభుత్వం కొత్త నిబంధన ప్రవేశపెట్టిందని తిరుపతి జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి తెలిపారు. ఎక్సైజ్ సురక్ష యాప్ ద్వారా ప్రతి బాటిల్పై ఉన్న క్యూఆర్ కోడ్ సిస్టమ్ ద్వారా స్కానింగ్ చేసి అది నాణ్యమైనదా లేక నకిలీదా అని గుర్తించాకే దుకాణదారులు మద్యం కొనుగోలు చేయాలని అన్నారు.
ఎస్ రాష్ట్ర వ్యాప్తంగా సంచలనం సృష్టించిన నకిలీ మద్యాన్ని పూర్తిగా నివా నియంత్రించేందుకు ఎక్సైజ్ శాఖ అధికారులు కృతనిశ్చయంతో కృషి చేస్తున్నారు. ఈ నేపథ్యంలోనే రాష్ట్ర ప్రభుత్వం కూడా నకిలీ మద్యాన్ని నివారించే క్రమంలోనే క్యూఆర్ కోడ్ సిస్టాన్ని కూడా ప్రవేశపెట్టింది. అది ఏ విధంగా క్యూఆర్ కోడ్ స్కాన్ చేయాలి, ఏంటి, వాటి వల్ల ఎంతవరకు ప్రజలకు ప్రయోజనం చేకూరుతుంది అనే దాని మీద, వాటిని ఏ విధంగా యూజ్ చేయాలనే దాని మీద జిల్లా ఎక్సైజ్ శాఖ అధికారి మనతో ఉన్నారు. వారిని అడిగి తెలుసుకుందాం. సార్ నమస్తే. ఇవాళ రాష్ట్ర ప్రభుత్వం క్యూఆర్ కోడ్ సిస్టమ్ ప్రవేశపెట్టింది, దాన్ని ఎట్లా చేయాలి, ఏంటి, దాన్ని దాని యొక్క విధి విధానాలు ఏంటి, దానివల్ల ప్రజలకు ఎంతవరకు మేలు చే చేకూరే అవకాశం ఉంది?
ఇప్పుడు మీ అందరూ చూసిన విధంగా ఒక వారం పది రోజుల నుంచి స్టేట్లో లేని దాన్ని కూడా ఉన్నదిగా క్రియేట్ చేసి ప్రజలందరినీ భయభ్రాంతులకు గురి చేసి ఒక కన్ఫ్యూజన్ స్టేట్ని క్రియేట్ చేసే విధంగా కొంతమంది వ్యక్తులు ప్రవర్తించారు. అది నిజమేమో అనుకొని ప్రజలు కూడా కొంత ఆలోచిస్తున్న ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారి ఆదేశం మేరకు ఎక్సైజ్ డిపార్ట్మెంట్ రికార్డ్ టైంలో జస్ట్ రెండు రోజులు, కేవలం రెండు రోజుల్లో దీనికి ఒక సొల్యూషన్ కనిపెడదామని సీఎం గారి ఆదేశాల మేరకు ఒక మొబైల్ అప్లికేషన్ యాప్ని డెవలప్ చేయడం జరిగింది. ఆ అప్లికేషన్ పేరే ఏపీ ఎక్సైజ్ సురక్ష. ఏపీ ఎక్సైజ్ సురక్ష ఈ యాప్ని ప్లేస్టోర్లో ఉంచడం జరిగింది. ఎవరు ఈ రాష్ట్రంలో, ఇది ఇన్ఫ్యాక్ట్ ఈ దేశంలో ఏ మనిషి అయినా, ఏ కస్టమర్ అయినా, ఏ ప్రజలైనా కానీ వీటి మీద అపోహలు ఉన్నా, డౌట్ ఉన్నా మీరు సింపుల్గా మీ ఫోన్ తీసి ప్లేస్టోర్లో ఉంచి ఆ యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. ఆ డౌన్లోడ్ చేసుకున్న వెంటనే మీకు అక్కడ క్లియర్గా కస్టమర్ అని మీకు చూపిస్తాను యాప్ కూడా ఇప్పుడు
చెప్తారండి చెప్తారు.
ఇది ఉంటుంది. దాంట్లో మీరు కస్టమర్ అనే పోర్టల్కి వెళ్ళి అక్కడ క్యూఆర్ కోడ్ స్కాన్ చేయటం, ప్రతి బాటిల్ మీద ఆంధ్రప్రదేశ్లో అమ్మే ప్రతి అఫీషియల్ లిక్కర్ మీద కూడా ఒక హీల్ అంటాం దాన్ని, దాని మీద ఒక క్యూఆర్ కోడ్ ఉంటుంది. ఆ యాప్ ద్వారా మీ ఆ క్యూఆర్ కోడ్ స్కాన్ చేసిన వెంటనే మీకు ఆ ప్రోడక్ట్ అఫీషియల్ ప్రోడక్ట్, గవర్నమెంట్ ద్వారా, గవర్నమెంట్ డిపోల ద్వారా సరఫరా చేసిన ప్రోడక్ట్ అనేది మీకు అక్కడ చూపిస్తుంది. ప్లస్ ఇంకా కొంచెం ముందుకెళ్తే ఆ బాటిల్ ఏ రోజు తయారైంది, ఏ డిస్ట్రిక్ట్లో తయారైంది, దాని పేరేంటి, దాని ఎంఆర్పి ఎంత, ఈ అన్ని డీటెయిల్స్, దాని బ్యాచ్ నెంబర్ ఎంత, అన్ని డీటెయిల్స్ ఆ యాప్లో వచ్చిన డీటెయిల్స్కి మీరు బాటిల్ మీద ప్రింట్ అయిన డీటెయిల్స్ క్రాస్ చెక్ చేసుకుంటే రెండు ఒకటిగా రిఫ్లెక్ట్ అవుతాయి. దీని ద్వారా ఏంటంటే ప్రతి వినియోగదారుడికి, ప్రతి ప్రజ ప్రతి పౌరుడికి కూడా గవర్నమెంట్ ఆ నమ్మకం క్రియేట్ చేయాలి. కాబట్టి ఈ యాప్ ద్వారా మీరు టెస్ట్ చేసుకోండి, మీ కళ్ళతో మీరు చూడండి, ఎవరో చెప్పిన మాటలు మీరు నమ్మొద్దు. కొంతమంది వాళ్ళ సొంత ప్రయోజనాల కోసం వేరే ఆలోచనతో, వేరే ఉద్దేశాలతో ఒక కన్ఫ్యూజన్ క్రియేట్ చేస్తున్నారు. మీరు ఈ యాప్ ద్వారా చెక్ చేసుకోండి, మీరు సురక్షంగా నిశ్చింతగా ఉండండి అనే ఉద్దేశంతో ఈ యాప్ తేవడం జరిగింది. అందరూ ప్రజలందరూ కూడా ఎవరికైనా మీకు మేబీ బాటిల్ కొనే అవకాశం మీరు తీసుకోవచ్చు, తీసుకోపోవచ్చు. కొనుక్కో మీకు అలవాటు లేకపోయినా సరే ఒక షాప్కి వెళ్ళండి, ఒక కొనుక్కోండి, లేదా ఎవరైనా కొనుక్కుని బాటిల్ తీసుకోండి, మీ ఫోన్లో మీరు టెస్ట్ చేసి ఎస్ ఇది కరెక్టే, ఇదంతా తప్పుడు ప్రచారం మాత్రమే, గవర్నమెంట్ మనకందరి క్షేమం కోసమే మంచి లిక్కరే ఉంది అనేది మీరు సాటిస్ఫై అవ్వాలి. ఈ యాప్ని వినియోగించుకోండి, మీకున్న అపోహలన్నీ తొలగించుకోండి. ఇది మా వైపు నుంచి.
ఓకే సార్, ఇప్పుడు మీరు చెప్పిన యాప్ సిస్టమ్ అయితే అర్బన్ పరిధిలో ఉన్న ప్రజల్లో అవే అవేర్నెస్ అనేది ఉంటుంది సహజం. అయితే గ్రామీణ ప్రాంత ప్రజల్లో చాలామంది కూలీలు, కూలీనాలి పనిచేసుకునే జీవనం సాగించే కార్మికులు, వీళ్ళంతా అంటే మిడిల్ పేద తరగతి వర్గ ప్రజలు, వాళ్ళు ఎట్లా ఐడెంటిఫై చేయాలి? వాళ్ళ దగ్గర మొబైల్, ఈ స్కానింగ్ సిస్టమ్ ఉండే మొబైల్ కూడా ఉండకపోవచ్చు కదా, దాన్ని ఎట్లా చూడాలి?
మరి మంచి క్వశ్చన్ అడిగారు. బట్ మనం నేటి భారతం గురించి మాట్లాడుకుంటే పల్లెటూరులో కూడా సరే ఒక ఒక అరవై ఏళ్ళ వయసు ఉన్న పెద్ద ఆయనకి మేబీ ఫోన్ ఉండకపోవచ్చు, బటన్ ఫోన్ ఉండొచ్చు. కానీ ఆ ఇంట్లో ఒక కొడుకో కూతురో ప్రతి వాళ్ళు మొబైల్ ఫోన్ వాడుతున్నారు. ఆ ఇంట్లో కాదు, ఆ వీధిలో ఆ పక్కింట్లో అందరూ వాడుతూ ఉంటారు. నిజంగా మీ దగ్గర ఆ సౌకర్యం లేకపోతే మీ ఆ బాటిల్ కొనుక్కొని మీ ఊర్లో ఉన్న ఒక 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 వెళ్ళండి, అరే బాబు ఇది టెస్ట్ చేస్తుంటారు, ఇది మంచిదో చెడుదో అంటున్నారు బయటని, మీ పక్కనున్న కుర్రోళ్ళని అడగండి, మీ దగ్గర ఉన్న స్మార్ట్ ఫోన్ అడగండి, జస్ట్ రెండు నిమిషాల పనే అది. సో ఆ విధంగా కూడా మీరు అపోహని మీరు తొలగించుకోవచ్చు. నాకు తెలిసి మన దగ్గర ఒక ఇంట్లో మేబీ మా నాన్నగారి పెద్ద అయినా నా దగ్గర ఆయన దగ్గర లేకపోయినా నా దగ్గర ఉంది కదా, మా పక్కింట్లో మా తమ్ముడో మా బాబాయో మా పిల్లలు పిల్లలు ఉన్నారు కదా, వాళ్ళ దగ్గరికి వెళ్ళి మీరు వాళ్ళ ద్వారా మీరు దీన్ని టెస్ట్ చేసుకొని వాళ్ళ ఫోన్లో కూడా చెక్ చేసుకోవచ్చు. రైట్, ఆ విధంగా దీన్ని మీరు అరికట్టు I mean overcome అవ్వచ్చు. ఇది.
ఎస్, ఇది ప్రధానంగా క్యూఆర్ కోడ్ సిస్టమ్ వల్ల నాణ్యత ఉన్నటువంటి మద్యం అందుబాటులో ప్రజలకు అందుబాటులోకి వస్తుంది. అలాగే నాసిరకం మద్యాన్ని పూర్తిగా నివారించేందుకు వీలుంటుందని చెప్పేసి ఎక్సైజ్ శాఖ అధికారులు అయితే స్పష్టం చేస్తున్నారు. దీని పట్ల ప్రజల్లో కూడా అవగాహన కల్పిస్తున్నామని చెప్పేసి కూడా స్పష్టం చేస్తున్నారు. వీడియో జర్నలిస్ట్ రామకృష్ణతో Ravi, Prime nine, Tirupati.